కలిసి వినరండి అన్నారు అయ్యా ఇది సాధ్యమవుతుంది అని కొన్ని లక్షల మంది కలిసి నడిచారు కలిసి కూర్చున్నారు కలిసి విన్నారు ఇది హైందవ శంఖాలాభం హిందూ సమాజం వినడమే కాదు రాజకీయ నాయకుల చెవులలో కూడా మారుమోగింది హిందూ హిందువులు వినడమే కాదు వినిపించగలరు అనేటువంటిది కూడా నిరూపితమైంది అయ్యా నడుస్తారు

సమాజానికి అర్థమైంది విధుడి ఇంటికి విందుకు వెళ్ళినటువంటి కృష్ణ పరమాత్మ ఈ సత్యాన్ని యుగానికి ముందే నిరూపించాడు అందరూ కలిసి పోడ్ చేయాలి కలిసి కూర్చోవాలి కలిసి నడవాలి కలుపుకొని నడవాలి అనేటువంటి తత్వం మనలో రావటం కోసమే ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం మనం దేవతామూర్తులం ప్రతి వ్యక్తిలోనూ దైవత్వాన్ని చూస్తాం దేవతల బిందు రాక్షసుల బిందు ఒకటి ఉంది మనం దీన్ని అర్థం చేసుకోవాలి బ్రహ్మదేవుడి దగ్గరికి రాక్షసులు అంతా వెళ్ళారట వెళ్ళి స్వామి మేము సైన్యం ఎక్కువకున్నాము తపస్య ఎక్కువ చేస్తున్నాము ఈ చేత వరాలు పొందుతున్నాము అయినా కూడా మేమే ఓటమి పొందుతూ ఉన్నాము దీనికి కారణం ఏంటో చెప్పండి అన్నారట బ్రహ్మదేవుడు అన్నారట ద్వాదశి రోజున మన తుర్యానంద స్వామి వారు చిన్న విషయంలో ఏం చేస్తున్నారు వనభోజన కార్యక్రమాలు కార్తీక వన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు అబ్బాయిలు మీరంతా అంతా అక్కడికి రండి భోజనాలు అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు రాక్షసులు వచ్చారు దేవతలు వచ్చారు రాక్షసులకు కుడి వైపు ఏర్పాటు చేశారు దేవతలకి ఎడం వైపు పంచి ఏర్పాటు చేశారు భోజనాలు జరుగుతూ ఉన్నాయి ఏం చేశారు మధ్యలో టేబుల్ ఏర్పాటు చేశారు ఆ వైపు వరుస ఈ వైపు వరుస కూర్చోబెట్టారు కూర్చోబెట్టిన తర్వాత శిష్ఠుడు కాబట్టి ఆ పద్ధతి ఏర్పాటు లేండి భోజనం చేసే ముందు ఒక నియమం మర్చిపోయారు మీకు చెప్పాల్సింది మోచేది దగ్గర ఒక అడుగు కర్ర కట్టాలి ఎందుకంటే మోచేయి వంగకుండా భోజనం ఈ రోజు నియమం అని చెప్పారు మోచేయి వంగకుండా భోజనం మీరు అంటే తినడం సాధ్యమవుతుంది అవుతుంది ఆలోచన చేయండి అని చెప్పి అందరికి కరల కట్టించి నేను అక్కడ చూసొస్తానని చెప్పి అక్కడికి వెళ్ళాడు వచ్చేసరికి ఏమనుకుంటాడు అలా తీసుకొని తినాలనుకుంటున్నాను చేతిలోకి అన్నం వస్తుంది కానీ నోటి దగ్గరికి రావడం ఇలా అనుకొని ఇలా అంటే అలా వదిలితే కొన్ని మెతుకులన్నా నోట్లో పడితే కడుపు నిండుతుంది అంటే ఒక్క మెతుకు నోట్లో పట్టంలా ఆ వైపు ఈ వైపు పడుతుంది ఆ ప్రక్క నీకు పొద్దుందా లేదా వేస్తున్నా అంటున్నాడు నా పని చేసుకున్నాడు నీ జోలికి ఎక్కడ వచ్చానంటున్నాడు ఈ మాట మాట పెరిగింది వాగ్వాదం దాకా దారి తీసింది ముదరు పట్టుకున్నారు చుట్టూ చుట్టూ పట్టుకున్నారు రగుకున్నారు గిచ్చుకున్నారు గిల్లుకున్నారు కొట్టుకున్నారా రక్త సిద్ధమైంది బ్రహ్మదేవుడు వచ్చాడు ఏం జరుగుతున్నాయా ఏంటి నేను భోజనండి కొట్టుకుంటున్నారంటే బాగుంది నువ్వు తాంబూలాలు ఇచ్చావు తన్నుకు సావన్నని అని చెప్పి చేతికి కర్రలు కట్టిపోయావు ఎలా తింటారయ్యా అరే మీరే ఎలా కొట్టుకుంటే మరి వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దాం దేవతల దగ్గరికి వెళ్దామని చెప్పి ఆ పంపి దగ్గరికి వెళ్తే అశేషంగా ఉన్నటువంటి దేవతా సమూహం అంతా కూడా కడుపు నిండా తిని రేపుతూ ఉన్నాడు ఎలా సాధ్యమైందా మీకు అంటే ఏమీ లేదండి చేతికి కర్ర కట్టారు నేను తినటం సాధ్యం కాదని నాకు అర్థమైపోయింది నేను కడుపు కాల్చుకుని ఈ ఈరోజు నా జాతకంలో ఈరోజు ఉపవాస దీక్ష ఉన్నట్టుంది కాబట్టి ఎదుటి వాడి కడుపు నా నింపుదామని చెప్పి రెండు ముద్దలు తీసుకొని ఎదురుకున్న వాటిని ఒంట్లో పెట్టాను వాడి చిన్నవాడు ఏమీ నువ్వు కడుపు కావచ్చుకుంటూ నా కడుపు నింపేవాడు నేనేమన్నా చూస్తూ ఉండేవాదరదు ముందు నువ్వు కూడా నువ్వును అని చెప్పి ఎదురు ఉన్న వాడికి రోజు ముద్దతు నింపించాడు ఆ ఇద్దరిని చూసి ప్రక్క వాళ్ళంతా అనుసరించాడు అందరూ కడుపు నింపింది ప్రేమికు అయ్యా హిందూ సమాజం ఈ ఒక్క విషయాన్ని గుర్తు పెట్టుకుంటే నేను ఒక్కనే బాగుపడాలి నా కడుపే నిండాలి అని అనుకుంటే రాక్షస సమూహంలాగా అదిగో ఆ చెల్ల చెట్ల లాగా మనం మిగిలిపోవాల్సింది తాగటానికి లేదు కాసేపు నీడగా కూర్చోవడానికి లేదు ముట్టుకోవడానికి లేదు పట్టుకోవడానికి లేదు ఏమీ లేదు కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని వెలికి తీసుకుని వచ్చేదానికి ఈ కార్యక్రమాలు ఇంట్లో దేవత ఎవరు అంటే అమ్మ ఎందుకు అమ్మ అంటే చిన్న గోరు గోరుముద్దలు చూపించి తినిపిస్తుంది చంద్రమామను చూపించి తినిపిస్తుంది ఇందాక మన తిలాది గారు చెప్పారు చంద్రమామ మన అందరికీ మామ ఊరక మామగార మాధ్యాల నీవే కంటిని మాకు కమలవా లక్ష్మీదేవి మా అమ్మ అయితే మా అమ్మతో కలిసి పుట్టినటువంటి చంద్రుడు మాకు మామే కదా కాబట్టి అందరికీ మామ చందమామ హిందూ సమాజానికే కాదు అందరికీ మామే కాబట్టి ఆ చంద్రుని చూపించేటువంటి తల్లి తన కడుపు నిండిందా లేదా అని ఆలోచించదు తన బిడ్డ కడుపు నింపాలనుకుంటుంది తన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా తిన్న తర్వాత కడుపు నిండితే ఈమె కడుపు నిండినట్లుగా భావిస్తుంది కాబట్టి భవాని అయా చిదా భస్మాలే పో మరణమసనం దిక్పడదను జటాధారి కంటే భజగపతి హారి పశుపతిహి అవారి భూతేషు భజతి జగదీశైక పదవీం అయా చిదా భస్మం కట్టుకున్నటువంటి మహాదేవుడు దిక్కులు పట్టుకొని తిరుగుతాడు చర్మ చర్మం మీద సరిగా కట్టుకోవడం రాదు విభూది పూసుకుంటాడు గరలంలో ఏమో గంటంలో గరలం మెడలో ఏమో సర్పాలు అయినా మహాదేవుడిని కీర్తించబడుతున్నాడంటే అమ్మా ఆయన గొప్పతనం నీ చేతి పట్టుకొని నడిచిన పుణ్య బలం ఇది అందుకే స్త్రీమూర్తి ధర్మ పత్ని ఇంటి దగ్గర ధర్మం కాపాడుకోవాలి స్త్రీ ధర్మానికి ప్రతీక కావాలి ఇంటికి వచ్చే వాళ్ళకు బోధనం పెట్టేటువంటి శక్తి ఒక స్త్రీ మూర్తికి ఉంది ఇక్కడ ఉన్నటువంటి మాతృమూర్తులంతా కూడా ఈ తత్వాన్ని అర్థం చేసుకుంటే హిందూ సమాజం కలిసి నడవగలిగితే కలుపుకొని నడవగలిగితే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి కాబట్టి అందరము కలిసి నడవాలి ఎంతవరకు హిందువులలో సంఘటితమైనటువంటి శక్తి రాదు సంఘటితమైనటువంటి శక్తి రాదు అంతవరకు మనం చేతగాని వారి వాయుగా మిగిలిపోవలసింది అశ్వం నైవ గతం నైవ వ్యాఘ్రం నైవ జనైవ అజాపుత్రం బలిం దగ్గ ఏవో దుర్భర అశ్వాన్ని గుర్రాన్ని ఇవ్వడు ఏనుగునివ్వడు సింహాన్నో పులిమో ఇవ్వడు ఏం ఇస్తాడు ఒక దాన్ని పట్టుకుంటుంటే అదిగా పారిపోయేటువంటి గొర్రెనో మేకనో లేకపోతే కోడినో ఇస్తాడు హిందూ సమాజం నాకెందుకు వాడికి ఏదో నష్టం కలుగుతుంది అనే భావనతో ఎవరికి వాళ్ళు తప్పుకునే అంతకాలం హిందూ సమాజాన్ని ఎవరు కాపాడలేదు సంఘటితమైన శక్తిగా వాడి సమస్య నాది నా సమాజంలో ఎవరికి సమస్య వచ్చినా ఆ సమస్య మన అందరిది అనేటువంటి భావజాలం వృద్ధి అయ్యే వరకు ఈ సమస్యలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి ఈ సమస్యలకు చరమ గీతం పాడాలని దానికి అనేక అడుగులు మన వాళ్ళు ముందుకు వేశారు మరొక అడుగు దేవుని కడప శ్రీనివాసుని తొలి గడప అయినటువంటి కడపలో ఈ రోజు పడుతుంది అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పూజ స్వామీజీలకు అలాగని ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి హిందూ సమాజానికి ఆయన ఆరోగ్య ఐశ్వర్యాదులు భోగవాగ్యములు సుఖ సంతోషములు సమృద్ధిగా దేవదేవుడు అందించాలి అని చెప్పి కోరుకుంటూ వామదేవ ఇది వాసుదేవ ఇది వామదేవ ఇది అస్తి సుమభేద సుమభేదేదేద సంభవన సంభవ అన్నరు వాసుదేవుడు వామదేవుడు అని మహావిష్ణువుని మహాశివుని అంటాం వాసుదేవాలో వామదేవాలో మా ఇవి రెండే వ్యత్యాసాలు ఆ సు సుమా అంటే పుష్పము అని వీరిద్దరికి కూడా శివుడికి ఒక రకమైనటువంటి పుష్పాలతో ఆరాధి శ్రీ మహావిష్ణువుకి మరొక పుష్పాలతో ఆరాధిస్తాం ఉండవచ్చు కానీ మాత్రం ఉండదు నిలువు నామాలు పట్టుకున్నటువంటి ఆచార్యులందరూ కలిసి ఋత్విజులందరూ కలిసి మహత్తరంగా మహాదేవుని కళ్యాణాన్ని నిర్వహిస్తే మన కన్నుల పండుగగా మనం చూశాం మన మధ్యలో ఉన్నటువంటి వేదాలు ఇవి ఒక వైశిష్టమే తప్ప వైవిధ్యము కాదు అనేటువంటి సత్యాన్ని తెలుసుకొని అందరము కలిసి